గత ఐదేళ్లలో వైసీపీ పాలనలో రాజమండ్రి సిటీలోని ఉర్దూ అకాడమీ నిర్లక్ష్యానికి గురై మరుగున పడిందని ముస్లిం మైనారిటీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ముస్లిం మైనారిటీల పిల్లలు విద్యా, ఉద్యోగ రంగాల్లో నిష్ణాతులయ్యేందుకు రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు రాజమండ్రి నగరంలోని గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ పైన ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉర్దూ అకాడమీ ఏర్పాటు చేశారని, దీని ద్వారా ఎంతో మంది ముస్లిం మైనారిటీల విద్యార్థులు శిక్షణ పొంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందారని వారు పేర్కొన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఎన్డీఏ కూటమి ముస్లిం మైనారిటీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ మైనారిటీ నాయకుడు మహమ్మద్ అస్లాం, జనసేన నాయకుడు షేక్ బాషా లిమ్రా మాట్లాడారు. జగన్ హయాంలో అమ్మఒడి ఒకరికి ఇస్తే, కూటమి ప్రభుత్వం తల్లికి వందనం వల్ల ఓ ముస్లిం ఉమ్మడి కుటుంబంలోని పన్నెండు మంది పిల్లలకు లక్ష యాభై ఆరు వేలు జమ అయింది అని బాషా లిమ్రా హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడులా ఉండాలి అని, ఎమ్మెల్యే అంటే ఆదిరెడ్డి వాసులా ఉండాలన్నారు. సమావేశంలో మైనారిటీ నాయకులు ఎస్కే బషీర్, ఎండి బాబా ఖాన్, రఫీక్ రాజా, మహబూబ్ ఖాన్, మదీనా సాహెబ్, జనసేన బషీర్ గౌస్, షబ్బీర్ తహకురేషి, ఎండి హరీస్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క వర్గానికి కమిటీలు ఏర్పాటు చేసి ఆయన దృష్టికి ప్రతి విషయాన్ని తీసుకురావాలని చెప్పారు. అసలు ఏదైతే ఉర్దూ అకాడమీలో ఉద్యోగస్తులు ఉన్నారో వారు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సి ఉంది. మరి వారి యొక్క తప్పిదం వల్ల ఇప్పటి వరకు మా ఎమ్మెల్యే దృష్టి ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ విషయం రాలేదు. మరి మేము మైనారిటీ కూటమి నాయకులందరూ కలిసి ఈ విషయాన్ని పరిశీలించి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం వల్ల ఇక్కడ ఈ రోజు ఉర్దూ అకాడమీ మళ్ళీ పునః ప్రారంభించే దిశగా ఎమ్మెల్యే గారు ఆలోచన చేస్తా ఉన్నారు. త్వరలోనే ముస్లింల యొక్క, మైనార్టీల యొక్క పిల్లల యొక్క భవిత కోసము ఉర్దూ అకాడమీని మళ్ళీ ప్రతిష్టాత్మకంగా తీర్చిదిద్ది బ్రహ్మాండమైనటువంటి కోర్సు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాజమహేంద్రవరంలో మీరు చూస్తా ఉన్నారు, మన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఏ విధంగా ఇరవై నాలుగు గంటలు కూడా ప్రజల కోసం పరితపించి పనిచేస్తున్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయంపై ప్రజలలో అవగాహన, ప్రజలతో చైతన్యం, ప్రజలలో కలిసి పనిచేస్తున్నారు, మీరు చూస్తా ఉన్నారు. అలాగే ముస్లిం సమాజం కోసము ఆయన మొన్న రంజాన్ నెల వచ్చినప్పుడు రంజాన్ నెలలో అనేకమైనటువంటి మసీదులలో రంజాన్ ఇఫ్తార్ ఉపవాస దీక్ష విరమణ సమయంలో ఇఫ్తార్ విందుకు మసీదు కమిటీ వారు, అలాగే ముస్లిం సమాజం, ముస్లిం ప్రజలు గౌరవ ఎమ్మెల్యే గారిని ఆహ్వానించగా వారి ఆహ్వానాన్ని మన్నించి గౌరవ ఎమ్మెల్యే గారు మసీదుల యొక్క ఇఫ్తార్ విందుకి హాజరైనప్పుడు ఆ కమిటీతో వారు కోరక ముందే, అన్న మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, మసీదుకి సంబంధించి కానీ మీ కమ్యూనిటీకి సంబంధించింది కానీ ఏదైనా సమస్యలు ఉంటే నాకు తెలియజేయండి, నేను ప్రతి సమస్య కూడా పరిష్కారం దిశగా మీకు పనిచేస్తాను, మీరేమైనా తెలియజేయండి అనగా ముందుగా ఆయిషా మసీదుకి వెళ్ళి ఇఫ్తార్ విందులో పాలుపంచుకొని అక్కడ అడగగా వారు మాకు మసీద్ ఆవరణలో షెడ్ కావాలని చెప్పి కోరగా తక్షణం ఎమ్మెల్యే గారు ఆర్థిక సాయం లక్ష రూపాయలు ప్రకటించారు. అలాగే రెండో వార్డులోని కనీమా మసీద్లో అక్కడ ఇఫ్తార్ విందుకి హాజరవ్వగా ఎమ్మెల్యే గారు అక్కడ కమిటీ కమిటీకి అడగడం జరిగింది, అన్న మీకు ఏమైనా అవసరాలు ఉన్నాయా అంటే వారు అక్కడ మసీదులో స్త్రీల కోసము ఇస్తమా చేసేందుకు ఒక హాలు, వజూఖానా, తహరత్ ఖానా ఈ విషయ ఇలాంటి అవసరాలు ఉన్నాయని తెలియజేయగా ఎమ్మెల్యే గారు తక్షణం స్పందించి దాదాపు ఐదు లక్షల రూపాయల వ్యయాన్ని ఆయన తక్షణం ప్రకటించడం జరిగింది. అలాగే నూర్ మసీద్ తాడితోట అక్కడ కమ్యూనిటీ కమ్యూనిటీ వారికి ఎమ్మెల్యే గారు సమస్యలపై కోరగా వారు తక్షణం షెడ్ అవసరం ఉందని చెప్పగానే దాదాపు మూడున్నర లక్షల వ్యయంతో అక్కడ షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అన్ని రకాల సమస్యలు ముస్లిం మైనార్టీ, ఇప్పుడు మన జాంపేట ఖురేషి మసీద్ కి సంబంధించి ఖురేషి సంఘం వారు ఉంటారు, వారు గతంలో ఒక కమేలా వారికి ఇస్తారని చెప్పేసి ప్రభుత్వం చెప్పగా దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వారు అక్కడ మట్టి అది వేసి మేము డెవలప్మెంట్ చేసుకుని ఉన్నామండి. మరి గత ప్రభుత్వం మాకు కమేలా ఇవ్వకపోగా మా డబ్బులు నష్టపోయామంటే మా ఎమ్మెల్యే గారు ఏ రోజైతే మీకోసం కొత్తగా కమేలాన్ని నిర్మిస్తున్నాం ఆ కమేలా మీకు ఇచ్చిన రోజునే పది లక్షల రూపాయలు మీకు ఇస్తాము ఆర్థిక సహాయం అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు ప్రతి మైనారిటీకి సంబంధించినటువంటి ఏ అంశమైనా వారి దృష్టికి తీసుకురమ్మని ఆయన స్వయంగా కోరుతా ఉన్నారు. మనం ఏదైనా కమిటీకి సంబంధించినటువంటి మా కమిటీ ఏ సమస్య ఆయన దృష్టికి తీసుకెళ్తే తక్షణం దానిపై స్పందించి ఆయా శాఖల అధికారులతో మాట్లాడి వెంటనే పరిష్కారం దిశగా ఆయన పయనం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి గొప్ప ఎమ్మెల్యే మా మైనారిటీకి ప్రతి విషయంలో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు మాకు రాజమహేంద్రవరంలో ఇలాంటి ఎమ్మెల్యే ఉన్నందుకు మేము గర్విస్తూ ఆయనకి మైనారిటీ సమాజం తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు షేక్ బాషా లింబా, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి. గత ఐదు సంవత్సరాల వైసీపీ దౌర్భాగ్య పరిపాలనలో ముస్లింల అభివృద్ధి పూర్తిగా కుంటుపడింది. ముస్లిమ్స్ కి ఇంత ముందు ఎన్డీఏ గవర్నమెంట్ కానీ టీడీపీ గవర్నమెంట్లో కానీ అనేక రకమైన స్కీములు ఉండి, షాదీ ముబారక్ కానీ, స్టూడెంట్స్కి ప్రీ మెట్రిక్ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు కానీ, లేదంటే మన మైనారిటీ కార్పొరేషన్ ద్వారా నూరు పర్సెంట్ ఫెడరేషన్ ద్వారా రుణాలు ఇవ్వడం కానీ అనేకమైన ఉండేవి. అసలు గత ఐదు సంవత్సరాల నుంచి ఆ మాట కనుమరుగైపోయింది. అంతేకాకుండా ఇప్పుడు ఈ సంవత్సరం అయినా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మన బడ్జెట్ లో సుమారు ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు మైనార్టీలకి నిధులు మంజూరు చేయడం జరిగింది. అదే కాకుండా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పది సంవత్సరం రంజాన్ తోఫా ఇచ్చేవారు. రంజాన్ తోఫా ఇవ్వడం మొత్తం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో మొత్తం ఖజానా మొత్తం నాకేశారు. కనీసం రంజాన్ తోఫా ఇచ్చే పరిస్థితి కూడా లేకపోయి వచ్చిన గవర్నమెంట్ లేకుండా పోయింది. అదే కాకుండా మన రాజమండ్రి వచ్చేసరికి మన వైసీపీలో కొంతమంది మైనార్టీ నాయకులు, డైరెక్టర్లు, చైర్మన్ పదవులు తెచ్చుకున్నారు. ఓన్లీ వచ్చిన తర్వాత మసీదులు తిరిగి సాల్వా కప్పించి దండలు వేసి సన్మానాలు చేసుకున్నారు తప్ప కనీసం ఒక మైనార్టీ ఒక కుటుంబానికి లేదా లేదా ఒక సభ్యుడికో లేకపోతే ఒక పేద ముస్లింకో ఒక రుణం ఇప్పించడమా, లేదంటే ఏదైనా చేయటమా, ఒక అభివృద్ధి చేయడం లేదా ఒక షాదీ ముబారక్ లాంటి స్కీమ్ ఇప్పించడమా, అటువంటిది లేదు. కనీసం ఈ ఐదు సంవత్సరాలు కూడా సాల్వా కప్పించుకోవడానికి టైం సరిపోయింది తప్ప అభివృద్ధి మీద అలా దృష్టి పెట్టలేదు. ఈ సంవత్సరం అయితే వచ్చిన ఈ సంవత్సరంలోనే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రంజాన్ నెలకి ప్రతి జిల్లాకి మూడేసి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ముస్లిం సోదరుని, హిందూ సోదరుని, క్రిస్టియన్ సోదరుని కలిపి ఒక ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి రంజాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మన రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారి విషయానికి వస్తే రాజమండ్రిలో సుమారు ఎనభై శాతం మసీదుల్లో ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేసి రంజాన్ ఒకరోజే జరుపుకుంటాం కానీ పది రోజులు రంజాన్లో చేశాడు ఆయన. చేసి ఏ మసీదుకి వచ్చి ఏ అవసరం అని చెప్పి అడగడం, మీరు ఇది కావాలని చెప్పేసి, లేకపోతే మాకు షెడ్ కావాలని, లేదా వజూ కావాలని కావాలని, లేదా తారకాయన కావాలని రమ్మంటాం, ఉదయాన్నే రమ్మంటాం, మన్నాడు ఇవ్వటం, డబ్బులు తీసుకోవడం, నాకు రంజాన్ లోపల షెడ్ ఉండాలని చెప్పేసి రెండు మసీదులో షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన నారాయణపురం మసీదుకి వచ్చేసరికి అయితే మేము కొన్ని కంప్లైంట్స్ పెట్టి కావాలి సార్ అని చెప్పి అడిగితే దాన్ని మేము బడ్జెట్ వేసి అని చెప్పి చెప్తే ఐదు లక్షలు అవుతుందంటే సరే ఈ వర్షం తగ్గ దాన్ని స్లాబ్ ఒకటి ఏర్పాటు చేసి మనం చేస్తామని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు వరకు ఎమ్మెల్యే గారి ఇచ్చిన నిధులన్నీ కూడా ఆయన యొక్క సొంత భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారానే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు రాజమండ్రిలో వచ్చినప్పుడు ఈద్గా కమిటీ కానీ బల్లి కమిటీ కానీ ఆ కమిటీలు ఎలా చేశారంటే రాజమండ్రి ఉన్న ముస్లిం ఒక ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా ఎన్డీఏ నాయకులతో కమిటీ కాకుండా ఆ రాజమండ్రిలో ఉన్న ముస్లిం పెద్దలు కూడా కనుక్కుని గౌరవప్రదంగా ఉండాలి, ఇది కమిటీ అంటే ఒక పార్టీ కమిటీ లేదు, ఎన్డీఏ కమిటీ ఉన్నట్టు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఆ కమిటీ ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. అదేవిధంగా మన రేమంత్ నగర్ షాదీఖానా, రేమంత్ నగర్ షాదీఖానా వచ్చేసరికి టీడీపీ గవర్నమెంట్ లో శంకుస్థాపన చేశారు, దాన్ని అలా వదిలేశారు. దాన్ని మళ్ళీ పునఃప్రారంభించడానికి మంత్రివర్యులతో కూడా మాట్లాడి మైనారిటీ కార్పొరేషన్ మంత్రివర్యులు ఫరూక్ గారితో కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడటం జరిగింది. దాన్ని కూడా నిధులు తీసుకొచ్చి మళ్ళీ తీసుకురావడం జరిగింది. అదే కాకుండా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో మా అమ్మఒడి అమ్మఒడి వాళ్ళకి ఇచ్చి బీభత్సమైన ప్రసారం చేశారు. తెలుగుదేశం పార్టీలో మీకు పదిహేను వందలు, మీకు పదిహేను వందలు అని చెప్పేదంటే సంవత్సరం నుంచి హేళన చేస్తే, చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే కర్నూలు జిల్లాలోని ఓ ముస్లిం ఉమ్మడి కుటుంబం, ఆ కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు కలిపి పన్నెండు మంది పిల్లలు, పన్నెండు మంది పిల్లలకి సుమారు లక్ష యాభై ఆరు వేల రూపాయలు ఆ కుటుంబానికి వచ్చింది. అలా నిజంగా వాళ్ళకి రంజాన్ బక్రీద్ కలిపి చేసుకున్నట్టు అయింది. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కేవలం ఒక ఎన్డీఏ గవర్నమెంట్ వల్ల సాధ్యమవుతుంది. ముఖ్యంగా రాజమండ్రి వచ్చేసరికి ఆదిరెడ్డి వాసు గారి అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆదిరెడ్డి వాసు గారు. ఈ విధంగా కూడా అందరూ కూడా ముస్లిం సమాజం అందరినీ కూడా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.